మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీ బీజేపీ అధ్యక్షురాలు మరోసారి పురంధేశ్వరి కీలక వ్యాఖ్యలు చేశారు. Vajpayee రాజకీయ నేత కాదన్న ఆమె రాజనీతి కలిగిన వ్యక్తి అని తెలిపారు. నేటి తరం రాజకీయ నేతలకు Vajpayee ఆదర్శమని పురంధేశ్వరి పేర్కొన్నారు. అభివృద్ధికి బీజం వేసింది వాజ్పేయినేనని తెలిపారు. అదేవిధంగా Vajpayee నిజమైన వారసులు బీజేపీ కార్యకర్తలేనని స్పష్టం చేశారు. ఈ క్రమంలోనే కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం వలనే దేశం ప్రగతిపథంలో దూసుకెళ్తుందని వెల్లడించారు. అభివృద్ధి, సంక్షేమానికి బీజేపీ మాత్రమే పెద్దపీట వేస్తుందని పురంధేశ్వరి తెలిపారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.